Welcome to Suman T V. Matrudevobhava, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తల్లిని మించిన దైవం లేదు, తండ్రిని మించిన గురువు లేదు. పురాతన కాలం నుండి నడుస్తున్న ఒక నానుడి ఉన్నది. అదేవిధంగా తల్లి ఒక తల్లిని విస్మరించిన తనయులు. ఇప్పుడు మనం మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలోని బయ్యారం గ్రామంలో ఉన్నాం. తల్లికి సేవ తల్లికి సేవ చేసే గుణం లేని కొడుకులున్న ఈ ఇప్పుడు ఈ మనం బయ్యారంలో అన్ని తానై ముందుండి నడిపించి కర్మకాండలకు అన్నిటికీ వాళ్ళ కూతురు పద్మగారు ఇక్కడ కొడుకు పాత్ర ఉన్నారు. కావున ఇవన్నీ మనం వారి వివరాలను వారిని అడిగి తెలుసుకుందాం.
సంవత్సరాల క్రితం ఆమెకు ఆరోగ్యం దెబ్బతిన్నది, వండుకోలేకపోయింది, చేత కాకుండా అయింది. వాళ్ళని కొడుకులను పిలిపించి కొడుకులను పిలిపించి ఇట్లా చేత కాకుండా అయింది కదా, ఆరోగ్యం సుస్థ అయింది కదా అని అడిగినాం. అడిగితే మా మేము చెయ్యలేము, మేము తీసుకుపోయి నువ్వు చేసుకో ఓపికంటే అన్నారు. సరే కన్న తల్లి కదా, ఇడిచిపెట్టిపోతే బాగోదు కదా అని తీసుకుపోయినా నేను. ఆ తీసుకుపోయిన కానుంచి ఆమెకు ఎప్పుడు ఇక ఆరోగ్యం కుదురుకోలే. ఆమెకు పెద్ద ఆపరేషన్లు అయినాయి, ఒకటి రెండు ఆపరేషన్లు అయినాయి. ఆపరేషన్లు అయిన తర్వాత కూడా చెప్తూనే ఉన్నా, ఆపరేషన్లు అవుతానాయి, చేపిస్తానా, ఇట్లా డబ్బులు పెట్టుకుంటానన్న, అయినా ఎవరు పట్టించుకోలే. ఇక
గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
కొడుకులు, చిన్న కొడుకు చాలా ఏళ్ళ కిందనే దూరం అయిపోయిండు. ఒక పెద్ద కొడుకు దగ్గర ఉండేది, పది సంవత్సరాల దాకా దగ్గర ఉన్నాడు పెద్ద కొడుకు, అతను కూడా దూరం అయిపోయిండు. దూరం అయిపోయినాక ఇట్లనే ఊర్లో అందరికీ కబురు పంపుతూనే ఉన్నా నేను, ఎవరు పట్టించుకోలే. మొన్న ఒక ఇరవై రోజుల క్రితం కాలు ఇరిగింది, కింద పడింది, కాలు ఇరిగింది. కాలు ఇరిగితే హైదరాబాద్ తీసుకుపోయినా, హైదరాబాద్ తీసుకుపోయి ఆపరేషన్ చేయించిన, ఆపరేషన్ సక్సెస్ అయింది. అయిన తర్వాత అనుకోకుండా గుండెపోటు వచ్చింది. గుండెపోటులో మొన్న శుక్రవారం నాడు ఇరవై ఆరో తారీఖు నైటు ఏడు గంటలకు చనిపోయింది. చనిపోయినాక ఫోన్లు చేసిన ఇక్కడ ఊర్లకు, నేను ఇట్లా చనిపోయింది తీసుకొస్తాను మరి అని ఫోన్ చేసిన. చేస్తే ఎవరు ఫోన్లకు ఏమీ రిఫండ్స్ కాలే. కాకపోతుంటే సరే కాలేదు కదా అనుకొని తీసుకొని అయితే వచ్చిన. వచ్చినాక ఊళ్ళో అందరు కూర్చొని కొడుకులను పిలిపించి అడిగితే మేమేం చెయ్యం, మేము పట్టించుకోమన్నారు. మరి నువ్వేం చేస్తావో చెయ్యమని ఊళ్ళో పెద్ద మనుషులు అడిగాను. వాళ్ళు ఏం చేయని దానికి నేను పది సంవత్సరాల కాంచి చదువుకున్నా, పది సంవత్సరాల కాంచి చదువుకున్నా నేనే పారేసుకుంటా అని చెప్పేసిన. చెప్తే అందరు కూడా సరే మంచిదమ్మా, నీకు సాధిన రుణం నువ్వు తీర్పుకుంటానంటాను, సరే నువ్వే పారేసుకోమని అందరూ ఒప్పుకున్నారు. వాళ్ళు ఎవరన్నా కుండ పెడతానని చూస్తే ఎవరు కుండ పెట్టలే. కుండ పెట్ట కాకుండా నేనే పట్టుకుంటా కుండ, మరిగా ఒట్టిగానైతే పారేయలేము పెద్ద మనిషిని, నేనే కుండ పట్టుకుంటానని నేనే కుండ పట్టి పారేసుకున్నా.
మరి ఏమన్నా ఆస్తి గొడవలు ఉన్నాయా, లేకుంటే ఆస్తి పంపకాల గొడవలు ఉన్నాయా, లేకుంటే ఎలా ఉన్నాయి? చూస్తానికి కూడా మీరు పేద పేదవారు లెక్కనే కనిపిస్తున్నారు.
ఆస్తి కొంచెం ఉంటే అప్పుడే ఎవరిది వాళ్ళకి ఇచ్చిండ్రు.
ఆ కొడుకు ఇచ్చే కాడికి ఆ కొడుకు ఇచ్చింది, ఈ కొడుకు ఇచ్చే కాడికి ఈ కొడుకు ఇచ్చింది. ఆ రోజుల్లో చిన్నతనంలో పెళ్లి చేసిగా కూడా నాకు ఒక ఇరవై గుంటల భూమి ఇస్తే నేను అమ్ముకొని వెళ్ళిపోయినా. ఇక ఏం లేదు భూమి. ఆమెకు ఒక ఇరవై గుంటలు ఇస్తే అమ్ముకున్నది. ఆమెకు ఆ రోజుల్లో ఒక పదిహేను వేలు వచ్చినాయి. పదిహేను వేలకు ఒక ముప్పై వేలకు గాను వడ్డీకి చేసినాం. ఆ కొడుకులకు కూడా తెలుసు. ఆ ముప్పై వేల రూపాయలకు ఆమెకు నొప్పి లేచినప్పుడు ఆపరేషన్ చేయించి ఆ పైసలు కూడా పెట్టేసిన నేను ఫస్ట్ ఆపరేషన్ అప్పుడు. తర్వాత రెండో ఆపరేషన్ అప్పుడు నా కొడుకు మా ఆయన పెట్టిండు లక్ష రూపాయలు. అప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ఇట్లా ఏం లేదు, అది పెట్టించిన. ఇప్పుడు ఒక కాలుకు ఆరోగ్యశ్రీ కార్డుతోటి ఆపరేషన్ చేయించిన, అంతే. చేయించినందుకు ఇప్పుడు దక్కకుండా అయింది. ఇక వాళ్ళు నేను తీసుకుపోయిన కానుంచి వాళ్ళు అసలు ఎవరు పట్టించుకోలేదు. ఇక ఎన్నిసార్లు చెప్పినా ఎవరు ఏమి నాకు జవాబు చెప్పలేదు. ఇన్ని రోజుల కానుంచి అక్కడే ఉన్నది కదా, ఆమె చేసుకోవాలి, మాకు అవసరం లేదు అన్నారు.
ఇప్పటికి చనిపోయి ఎన్ని రోజులు అయిందమ్మా?
ఇవాళకి నాలుగు ఇవాటికి నాలుగు
నాలుగు రోజులు. మరి పదో రోజు కానీ తర్వాత కార్యక్రమాలు కానీ ఎలా ఏ విధంగా చేద్దాం అనుకుంటున్నారు మరి?
ఏ విధంగా చేద్దామని అనుకుంటే చేద్దామనే మేము అనుకుంటున్నాం. అయితే మొన్న ఏం జరిగింది, రెండు నెలల కింద రెండేళ్ళ కింద ఆమె ఆటో టాక్ వచ్చింది. ఆటో టాక్ ఇచ్చి వచ్చి మొత్తం చనిపోయినట్టు అయింది. అయితే అంబులెన్స్ మాట్లాడుకొని తీసుకొచ్చిన ఇక్కడికి. తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టించిన. చేసినది కూడా పోలీస్ స్టేషన్లో పెట్టించిన. మీ అమ్మని మీరు చదువుకోండి, ఇక నన్ను నుంచి అయితలేదు, నేను చదవలేను, నేను ఈ హాస్పిటల్ పట్టుకొని తిరగలేను, మీ అమ్మని మీరు చదువుకోండి అని చెప్పిన. చెప్తే మేము చదువుకోమన్నారు. అరే కన్న తల్లిని చదవని వాళ్ళు ఎవరు ఉంటారని అప్పుడు పోలీసు వాళ్ళు అయితేంది, ఊళ్ళో పెద్ద మనుషులు అయితేంది, అందరు తీర్మానం చేసిండ్రు. చేసి ఏమన్నారు కదా అంటే, ఎన్ని రోజులు అయితే చదివినావు నువ్వు, మా అంటే ఇంకో ఏడాదో రెండేళ్ళు బత్తది కావచ్చు ముసలమ్మ, అంటే ఏడాది రెండేళ్ళు కూడా నేను బరాయించను కానీ నేను చెప్పిన. చెప్తారకు ఏమన్నారు పెద్ద మనుషులు, ఈ ఇల్లు చోటు పెద్ద ఆయనది, చిన్న ఆయన పెద్ద ఆయనకు అమ్ముకున్నాడు, ఇల్లు చోటు పెద్ద ఆయనది. పెద్ద ఆయనకు అమ్ముకుంటే పెద్ద ఆయన ఏమన్నాడు, నా చోట్ల ఇరవై గజాల చోటు ఇప్పిస్తాను ఇస్తా నేను అని ఈయన ఈయన అన్నాడు. ఈయన అన్నాక చిన్న ఆయన ఏమన్నాడు, నేను ఒక ముప్పై వేలు ఇస్తా, ముప్పై వేలు ఇస్తా, ఈ ముప్పై వేలు ఇరవై గజాల చోటు ఆమె చనిపోయిందనుకో ఉంచుకో, ఇక చనిపోయినాడు తీసుకొచ్చి మాకు ఒప్పచెప్పు, మేము అంతక్రియలు చేసుకుంటాం, నీ పైసలు నీకు ఇచ్చేస్తాం, దాని మీద ఏం లేదు, నువ్వు అమ్మతో కష్టపడ్డందుకని చెప్పి తోలిండ్రు. సరే అని నేను అట్లనే పోయినా. పోయినందుకు ఇప్పుడు అట్లనే చెప్పిండ్రు కదా అని ఇప్పుడు నేను పట్టుకొని వచ్చిన. పట్టుకొని వచ్చేవరకు ఇప్పుడు అసలు దేనికి వాళ్ళు ఇక ముందు నడవలే.
ఇప్పుడు ఆ చిన్న అంటే ఆయన ఒప్పుకున్న ముప్పై వేలు మీకు ఇచ్చాడండి?
ఆయన ముప్పై వేలు ఒక పెద్ద మనిషికి ఇచ్చిండు, చిన్న ఆయన ముప్పై వేలు పెద్ద మనిషి కాడున్న ఇచ్చిండు. ఇక పెద్ద ఆయన ఇరవై గజాల చోటు ఉంది కదా, ఇరవై గజాల చోటుకు అరవై వేలు వస్తాయట. అరవై వేలు వస్తే నా కాడ ఇప్పుడు లేవు, నువ్వు ముందు నడుచుకున్నావు, నువ్వు చేసుకుంటావు, నీ అరవై గజ ఇరవై గజాల చోటుకు నేను పైసలు ఇస్తానని ఆయన ఇప్పుడు వచ్చి పెద్ద మనిషి ద్వారా ముప్పై వేలు చేతిలో పెట్టి ముప్పై వేలు తర్వాత ఇస్తా అనుకుంటా ఆయన పోయిండు.
చెప్పండి సార్, ఈ పద్మమ్మ గారికి మీరు ఏమవుతారు? మీరు
ఆమె నా భార్య అయింది. నా పేరు సంకపల్లి భూపాల్ రెడ్డి.
మాది మేడపల్లి, ఇది నర్సంపేట దగ్గర మేడపల్లి, నల్లబెల్లి మండలు. ఇదే ఇట్లనే జరుగుతుంది. పోయిన సంవత్సరం ముసలామె హార్ట్ అటాక్ వచ్చి బాగా ఆగం చేసింది. అప్పుడే కారు తీసుకొచ్చి హైదరాబాద్ తీసుకుపోయినాం. మా అమ్మాయి ఉంది, మా మా బిడ్డ హాస్పిటల్ అంటే వార్డెన్ ఆమె. అయితే ఏమన్నా నాన్న నేను మన దగ్గర అందుబాటులో హాస్పిటల్ ఉంది కదా తీసుకురా నాన్న అంటే మొత్తం చూసిందంతా మా బిడ్డే. ఇక అప్పుడు ఎంత ఖర్చు అయినా కూడా దాదాపు ఎంత రెండు మూడు లక్షలు అయినా రెండు అయితే మా బిడ్డ పెట్టుకున్నది. ఇక అమ్మమ్మ కదా చిన్నప్పుడు దాని పిల్లలు అది చూసుకున్నది. ఇప్పుడు దానికి ఏదైనా కూడా ఆమె చూసుకుంటుంది. మొన్న కూడా ఏది రెండు నెలల నెల కింద సడన్గా సాయంత్రం సాయంత్రం ఉదయం ఈమె బయటికి పోయిందంట. ఇక మంచం మీద కింద పడి ఈ తొంటి ఇరిగింది. ఇరిగిన తర్వాత నాకు ఫోన్ చేస్తే మరి ఎట్లా నేను దూరం ఉన్నా కదా అని అంటే మా కొడుకు ఫోన్ చేస్తే బిడ్డను కొడుకు ఇద్దరు కలిసి వచ్చి నాయనమ్మను అమ్మమ్మను కార్లో తీసుకొని హైదరాబాద్ పోయి హాస్పిటల్లో జాయిన్ చేసి ఇది దీనికి ఒక రాడ్ వేయించిండు మూడు లక్షలు బట్టి. ఇక ఆరోగ్యశ్రీ కింద ఇక వాళ్ళు నాన్న అమ్మ నాన్న నాన్న ఇంత అయింది అది అంటే ఎంత అయితే బిడ్డ చేయించని నేను చెప్పిన. ఇప్పటికీ ఖర్చులు ప్రతి ఖర్చు కూడా మా బిడ్డ భరించింది.
తాత మీ పేరేం పేరు తాత?
సోమిరెడ్డి.
సోమిరెడ్డి. ఇటీవలే మీ ఇంటి పక్కన ఒడిదల వెంకటమ్మ గారు చనిపోయారు కదా, వాళ్ళ కూ తలగొరిగి కూతురు పెట్టిందని తెలిసింది. అది ఎందుకు కొడుకులుండగా కూడా బిడ్డ ఎందుకు పెట్టిందని మీకు ఏమైనా తెలుసా తాత?
ఇక బిడ్డతోనే పోయింది, ఈ బిడ్డే సాదుకుంది, బిడ్డే తలగొరి పెట్టింది. మా అమ్మ పోయింది, మమ్మల్ని విడిచిపెట్టిపోయింది కాబట్టి మా దారిలో మేము పోతామని ఎవరి దారిలో వాళ్ళే వెళ్ళిపోయారు వాళ్ళు, అంతే.
అంటే వీళ్ళు కొడుకులకు ఎవరైనా చెప్పారా తాత, పెద్ద మనుషులు కానీ ఎవరైనా?
కొడుకు చెప్పింది తలగోరు పెట్టమంటే నేను పెట్టను, చిన్నప్పుడే మమ్మల్ని విడిచిపెట్టిపోయింది కాబట్టి మేము పెట్టనని పెట్టలేవాడు. నేనే అంటాను.
ఇప్పుడు తాత ఇప్పుడు కొడుకులు తలగొరిగి పెట్టలేదు, ఇప్పుడు మీరు కూడా సమర్థిస్తలేరు దాన్ని, కొడుకులు పెట్టాల్సిందే అని అంటున్నారు. దీన్ని ఇప్పుడు మీరు ఈ సమాజానికి ఇప్పుడు మీ ఉన్న దీనికి మీరు ఏం చెప్తారు తాత? సమాజానికి చెప్పే సూచన?
సమాజానికి చెప్పేది ఇది పద్ధతి కాదని కూడా అంటాం మేము.
నంది అమృతారెడ్డి అండి.
నంది అమృతారెడ్డి.
నంది అమృతారెడ్డి
ఇప్పుడు మొన్న అడిదల వెంకటమ్మ గారు చనిపోయారు కదా, అయితే
చనిపోయిన చనిపోయిన సంఘటనల గురించి వాళ్ళకి ఇద్దరు కొడుకులు, కూతురు ఉంది. ఆ కూతురు కొంతకాలం బాధ్యత మోసిన తర్వాత చనిపోయేటప్పటికి ఇక్కడ తీసుకొస్తే మెయిన్గా వాళ్ళని కొడుకులకి పిలిపించి మరి మీరు దాన సంస్కారాలు చేసుకోమంటే వాళ్ళు ధృవీకరించారు. దానివల్ల ఇక రేపు జరగబోయేది కూడా ఇట్లా జరగకూడదని చెప్తాను, అంతే.
దాన సంస్కారం చేసింది కదా అండి,
బిడ్డ దాన సంస్కారాలు చేసింది.
వాళ్ళకి ఏమన్నా ఆస్తి గొడవలు కానీ ఏమైనా ఉన్నాయా?
వాళ్ళ ఆస్తి గొడవలు ఏం పెద్దగా ఏం లేవు. ఆస్తి గొడవలు సరే, వాళ్ళు ఏంటంటే వాళ్ళ బాధ్యతగా చేసుకోలేదు. అది గతంలో ఎప్పుడూ పోయింది ఆస్తి గొడవలు, ఇప్పుడైతే ఏం లేవు. ఇప్పుడు వాళ్ళు పంపుకునేట్టు కూడా ఏం లేవు. ఆ ఉన్నటువంటి ఆస్తి లేకుండా కూడా ఆమె కొంతకాలం భరించింది. ఆ తర్వాత చనిపోయినాక కూడా వాళ్ళు వచ్చి చూసుకోలేక మేము అందరం చెప్పినా కూడా వాళ్ళు రాలేదు. తీసుకుపోయి దాన సంస్కారాలు కూతురే చేసింది.
వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితి కూడా కొద్దిగా దీనంగానే కనిపిస్తుంది.
ఆర్థిక పరిస్థితి మేము కొంతమందిని చేసాము.
మీరేమన్నా సాయం చేశారా మీరు సంఘం తరపున?
ఇప్పుడు మా రెడ్డి సంఘం నుంచి కొంత ఏదో ఆర్థిక సాయం వాళ్ళకి చేసినాము. అది పెద్ద చెప్పకూడదుగా, కూతురే పెట్టుకుంటా అన్నది. సరే, ఇది మా ఉడతా భక్తికి ఏదో ఒకటి కొంత సాయం చేసి ఆమె దాన సంస్కారాలు చేయాలని నిర్ణయించినాం. పెద్ద మనుషులు అందరం ఇక అంతే.
వాళ్ళకు కొడుకులకు కానీ ఏమన్నా ఫోన్లు చేసే ప్రయత్నం చేశారా మీరు?
చేసినాం, కొడుకులకు చేసినాము. చేయంగా చేయంగా చిన్న కొడుకు మాత్రం ఎత్తిండు. ఎత్తి ఏం చేసిండంటే, నేను గతంలో విడిపోయినా, మాకు తల్లి విడిపోయింది, నాకేం సంబంధం లేదు, కాకపోతే నేను ఒక ముప్పై వేలు ఇవ్వాలి, ఆ ముప్పై వేలు ఇస్తా అని ఇచ్చిండు. ఇక అంతే. ఇక ఆయన ఇక పెద్ద ఆయన కూడా ఆయనకి ఇరవై గజాల జాగా రాసినాం. ఆ ఇరవై గజాల జాగా కోసం ఆయనకు అరవై వేల రూపాయలు వేసినాం. అరవై వేల రూపాయలు ఇస్తే ఆయన ఈరోజు ఒక ముప్పై వేల రూపాయలు పట్టుకొచ్చి ఇచ్చిండు. కానీ దాని సంస్కారాలకి అక్కడి వరకు వచ్చిండు, తల్లిని కూడా పిలవలేదు. ఇంకా ముప్పై వేలు ఇస్తాను ఒప్పుకొని పోయిండు.
ఇటువంటి సంఘటనల్ని మీరు ఏమన్నా సమర్థిస్తారా ఎట్లా ఏంటి?
మేము ఎట్లా సమర్థిస్తాం? మేము వాళ్ళు కొడుకులు చేయాలనే బాధ్యతగానే చెప్పినాం, కానీ వాళ్ళు రాలేదు. ఇక మూర్ఖత్వంగా ఉన్నారు. ఇక మూర్ఖులకి ఇట్లాంటి ఆడపిల్లనే చెప్తే ఆమె చేసింది దాని సంస్కారాలు అయితే.
రేపటి సమాజానికి మీరు ఏమన్నా చెప్పదలుచుకుంటే?
సమాజానికైతే ఇట్లాంటి మెసేజ్ పోతే మాత్రం రేపంతా చెడు సమాజంగానే తయారవుతుంది. ఇప్పుడు చూస్తానికైతే అదైతే మంచి పద్ధతి కాదు వాళ్ళది. మేము ఎంత ప్రోత్సహించినా కూడా వాళ్ళు వినలే, అది పద్ధతి. ఎందుకంటే వాళ్ళు సమాజంలో తిరగలిగే లోకజ్ఞానం లేని వాళ్ళు అనుకున్నాం ఇక అంతే ఇక మేము.